రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల అక్రమ అరెస్టు పై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం కొనసాగుతుంది ఆశా వర్కర్లు కానివ్వండి అంగన్వాడీ వర్కర్లు కానివ్వండి మునిసిపల్ ఉద్యోగులు కూడా నిరసన బాటలో ఉన్నారు ఎట్లా స్పందిస్తారండి అధికార పార్టీ నుండి మీరు శ్రీశైలం గారు నిన్న ఈవినింగ్ రోజే నిన్న ఈవినింగ్ ఒక్క రోజే ఆరు వందల ఎనభై రెండు మంది అంగన్వాడీ వర్కర్లను ప్రభుత్వం అధికారికంగా ప్రకటించినటువంటి అరెస్ట్ లిస్టు రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా స్పందిస్తారు శ్రీశైలం గారు ఈ రోజు అంగనేవాడీ కార్యకర్తలకి బాధలు లేదు వాళ్ళు బాగా పుష్కలంగా ప్రభుత్వం ఆదుకుంటానని మేము చెప్పడం లేదు ఏదైనా ఇప్పుడు పదివేలు జీతం వచ్చేవాడు ఇరవై వేలు కోరుకుంటాడు ఇరవై వేలు జీతం వచ్చేవాడు నలభై వేలు కోరుకుంటాడు దాంట్లో మనం తప్పుబట్ట అవసరం లేదు కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఈ రోజు మనం చూసుకొని ఈ రోజు మనం ఏదైతే గుంతెమ్మ కోరికలు కోరుతున్నామో వాటిని మనం ఈ రోజు నెరవేర్చుకునే ప్రయత్నంలో చేయాలి గుంతం కోరకూడదు మనకు తగినట్టుగా మన కోరికలు కోరి ప్రభుత్వంలో తీసుకురావాలి రెండు సంవత్సరాలుగా కరోనాతో ఇబ్బంది పడతా ఉన్నా ఇబ్బంది వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫారెన్ ట్రిప్ కు వంద కోట్లు ఖర్చు అయిందండి అందులో సగం ఖర్చు పెడితే అందులో సగం ఖర్చు పెడితే ఈ రోజు అంగన్వాడి వర్కర్ల సమస్యలు తీరుతాయి అందులో సగం ఖర్చు పెడితే ఆశా వర్కర్ల సమస్యలు తీరుతాయి రూపాయలు ఖర్చు పెట్టి తర్వాత జగన్మోహన్ రెడ్డి కోట్లు ఖర్చు పెట్టారని ఆరోపణలు యాభై కోట్లు కార్యకర్తలకు ఏప్రిల్ నాలుగు రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉండేదాన్ని ఏడు వేలు చేస్తాను అన్నాడు అదే విధంగా మినీ ఎన్ని కథలు చెప్పినా నరసింప్రసాద్ సార్ మినీ అంగన్వాడికి రెండు వేల తొమ్మిది వందల యాభై ఇస్తాను నాలుగు వేల ఐదు వందలు ఇస్తాను అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్లకి రెండు వేల రెండు వందలు ఇస్తా అని నాలుగు వేల ఐదు ఇస్తాను నాలుగు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు రెండు వేల పదహారులో పదిహేడులో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఏదైతే అంగన్వాడీ కార్యకర్తలు సాధక బాధలిని నేను వస్తే మీ జీతాలు పెంచుతాను అని చెప్పితే రెండు వేల పంతొమ్మిదికి ఆరు నెలల ముందు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఏదైతే అంగన్వాడీ కార్యకర్తలకు జీతాలు పెంచడం జరిగింది ఏదైతే ఆరు వేల తొమ్మిది యాభై మూడు వేల తొమ్మిది వందల పెంచడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక పదకొండు వేల ఐదు వందలు ఏడు వేలు అదే విధంగా హెల్పర్లకి ఏడు వేలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోవడం జరిగింది అదే విధంగా ఏదైతే హెల్పర్లు మంచి పరంతరం చూపిస్తారో వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తూ ఐదు వందల రూపాయలు ఇస్తూ ముప్పై కోట్లు దాదాపు ఈ రోజు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అదే విధంగా ఏదైతే బిలో పవర్టీ కింద తీసుకొని ఎవరైతే అంగనవాడి హెల్పర్లు గాని మినీ అంగనవాడీ కార్యకర్తలు గాని బిలో పవర్టీ కింద తీసుకొని వాళ్ళకి పేదవాడికి అయితే ఏమైతే సంక్షేమ కార్యక్రమాలు వస్తా ఉన్నాయో వాళ్ళని అన్ని కూడా వాళ్ళకి వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యిన్ని మూడు వందల పదమూడు కోట్లు ఈ రోజు వాళ్ళకి ఖర్చు పెట్టడం జరిగింది ఇంత ఎంత ఎత్తున ఏదైతే ప్రభుత్వం తప్పుడు సపోర్ట్ చేయాలో సపోర్ట్ చేస్తూ వస్తున్నారు ఆర్థిక పరిస్థితి లేనప్పుడు వాళ్ళు పదకొండు వేలు ఇరవై రెండు వేలు అడిగితే ఇక్కడ ఇచ్చే పరిస్థితి లేదు అదే విధంగా మొన్న కూడా పిఎస్సీ రెండు వేలు ట్వంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఫిట్మెంట్ చేస్తే దానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ట్వంటీ త్రీ పాయింట్ పాయింట్ ఫైవ్ చేస్తే దాన్ని కూడా వాళ్ళు వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నెక్స్ట్ ఏదైతే పెంచుతానో అప్పుడు మీకు ఏదైతే ఇది ఆర్థికంగా మనం బలపడతా ఏదైతే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మనం బలపడతాము అప్పుడు ఖచ్చితంగా మీరు అడిగింది ఇస్తానని చెప్పి వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు అంతేగాని ఈ రోజు రాష్ట్రంలో అప్పుల్లో ఉండేది నాలుగు లక్షల కోట్లు ఈ రోజు చంద్రబాబు నాయుడు అప్పులు చేసిపోయాడు వంద కోట్లు ట్రెజరీ అకౌంట్ లో పెట్టేసి ఏదైతే కాంట్రాక్ట్ బిల్లు ఇరవై కోట్లు ఇరవై వేల కోట్లు రైతులకు ఏదైతే బీమా బీమా లేకుండా వెళ్ళిపోయాడు అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే తీర్చాడు ఒక సంవత్సరానికి ఎనభై వేల కోట్లు ఈరోజు రోజు ఉద్యోగస్తులకి పెన్షన్లకు ఇస్తున్నాడు ముప్పై ఐదు వేల కోట్లు వడ్డీలు కడుతున్నాడు అదే విధంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తున్నాడు ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందు వీళ్ళు ఏముందండి ఆరోపించడం ప్రతిపక్షాలు ఈజీ మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల యాభై ఎనిమిది వేల కోట్లు ఎస్టీ ఎస్సీ బిసి మైనారిటీలకిస్తే పిలిచిన ఐదు రూ సార్ మరి ఎందుకు ఇలా పోయారు ఎస్సీ ఎస్టీ అనంతం ఎస్సీ ఎస్టీ అనంతం సార్ నాకైతే చిరాకు వస్తుంది నరసిమ గారు యు కెన్ రెస్పాండ్ ప్లీజ్ కాగా గారు ఆగాల ప్లీజ్ అంటే మీరు అనద్దు అంటున్నారు ప్లీజ్ దాని మళ్ళీ కాంట్రవర్స్ చేయకండి వేణుగోపాల్ గారు వేణుగోపాల్ గారు ఆయన అన్నటువంటి మాటని కంట్రోవర్సీ చేయకండి నో నో ఐ డోంట్ లవ్ యు టు మేక్ ఇట్ కాంట్రవర్స్ ప్లీజ్ ఆయన అన్నటువంటి ఉద్దేశం వేరు మీరు కాంట్రవర్ చేస్తున్న ఉద్దేశం మీరు ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడేటటువంటి కనీసమైనటువంటి అర్హత వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదు అనేది ఆయన మాట మీరు దాన్ని రాంగ్ గా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు ఐ డోంట్ అలవ్ యు టు ఇంటర్ప్రిట్ ఇట్ నాన్ డిపిటీ ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇచ్చాం వీళ్ళు ఇచ్చింది ఇరవై వేల కోట్లే నరసింహప్రసాద్ గారు ప్లీజ్ కంటిన్యూ చెప్పండి చెప్పండి నరసింహప్రసాద్ గారు ప్లీజ్ కంటిన్యూ సార్ నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీలు నా ఎస్టీలు అనే పదవి మినీ చెవులు తూట్లు పడిపోయినాయి సార్ మాకు ఒక ఎస్సీగా అసహ్యం వేస్తా ఉంది అతను ఆ మాట మళ్ళా మళ్ళా మాట్లాడి మమ్మల్ని అవమానిస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఎవరైనా దోచుకోబడినారంటే దౌర్జన్యాలు గురవబడినారంటే అది ఒక ఎస్సీ బిడ్డ ఒక దళిత బిడ్డ కాదని చెప్పానండి ఏం చేశాడు మీ ముఖ్యమంత్రి ఎస్సీలకి మా నిధులు దోచుకున్నాడు మాకు విదేశీ విద్య లాంటి సంక్షేమాలను దూరం చేశాడు పరిశ్రమలకు వాటిలో వీటిలో వచ్చే మాకు కావాల్సిన ఉద్యోగాలని దూరం చేశాడు మా వాట ఒక్కట మమ్మల్ని భూస్థాపితం చేశాడు ఎందుకు ఇంత పగవ మాకు అర్థం కాదు పైగా నాయస్సీలు అంటాడు ఒక్క కార్పొరేట్